స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుండు పిన్నుపై మహిళ జాతీయ జెండాతో పరిగెత్తే సూక్ష్మ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు ఓ కళాకారుడు. జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, డాక్టరేట్ గ్రహీత గుర్రం దయాకర్ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఆలోచనతో ఇదివరకు ఎవరూ తయారు చేయని విధంగా అతి సూక్ష్మ పరిమాణంలో గుండు పిన్నుపై జాతీయ జెండాను పట్టుకుని పరిగెడుతున్న మహిళ విగ్రహాన్ని తయారు చేశాడు.
నేను గత కొన్ని సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను. అంటే మైక్రో ఆర్టిస్ట్ వర్క్ అనేది నేను పార్ట్ టైం చేస్తుంటాను. ఫుల్ టైం వచ్చి జనరల్ ఇంజనీరింగ్ వర్క్షాప్ జగిత్యాల నాది. అయితే నేను ప్రతి ఒక్క సందర్భంగా ఒక ప్రత్యేకమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటాను. అయితే ఈసారి నేను స్వతంత్ర దినోత్సవ సందర్భంగా గుండు పిన్నుపై మహిళ పరిగెడుతున్నట్టు, ఆమె చేతిలో జాతీయ జెండా పట్టుకున్నట్టు తయారు చేశాను. మరి దీనికి నాకు దాదాపు పది గంటల సమయం పట్టింది. దీనికి నైలాన్ పెన్సిల్ కలర్ వాడాను. అలాగే రామ మందిరం సమయంలో నేను పదహారు వేల బియ్యపు గింజలతో రామ మందిరాన్ని తయారు చేశాను. దానికి మూడు ప్రపంచ రికార్డులు రావడం జరిగింది. అలాగే ప్రపంచంలోని అతి చిన్న ఎలుకలు పట్టే బోన్ దాన్ని తయారు చేశాను. అది బియ్యపు గింజ కన్నా చిన్నది. దానికి నాకు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రావడం జరిగింది. అలాగే ప్రపంచంలో zero point one, zero point two, zero point three ఈ సైజు ఈ యొక్క వెయిట్లో బంగారంతో విగ్రహాలు తయారు చేసిన వారు చాలా తక్కువ. దాని లోపల కూడా నాకు డాక్టరేట్ రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.